అన్న ఒకసారి అందరూ చూడండి ఒక్కసారి. స్టార్ట్ చేయండి. స్టార్ట్.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు కవితక్క మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఆ విమర్శలు ఎందుకు చేయడం ఎందుకు చేశాడో కూడా అర్థమవుతలేదు. ఎందుకనంటే ఆయన స్థాయి కవితక్కను విమర్శించే స్థాయి కాదు, కవితక్కను కానీ కేసీఆర్ కుటుంబాన్ని విమర్శించే స్థాయి బల్మూరి వెంకట్ కాదు. ఎందుకంటే ఏ రీత్యా చూసినా కూడా ఆయనకు మిమ్మల్ని విమర్శించే స్థాయి అయితే కాదు. ఎందుకంటే మొన్న ఈయన ఆయన స్వార్థం కోసం విమర్శించిండా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆయనతోటి ఈ విమర్శలు చేయించిందా? ఎందుకనంటే మొన్న అసెంబ్లీ సమావేశాలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రోజుకో విధంగా కవిత మేడం ఒకరోజు పసుపు మద్దతు ధర, రెండో రోజు మిర్చి మద్దతు ధర, మూడో రోజు వరి, ఇట్లా నెక్స్ట్ వస్తే ఆడవాళ్లకు స్కూటీలు ఇవ్వడం, నెక్స్ట్ పోతే తులం బంగారం షాదీ ముబారక్లో కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇవ్వట్లేదని, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కవిత మేడం గారు ఎండగట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కవిత మేడం కవిత మేడం మీద విమర్శలు చేశారా, లేదంటే వీళ్ళను విమర్శిస్తే నా స్థాయి పెరుగుతుందని విమర్శించిర్రా? వెంకట్ గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకనంటే కవిత మేడం జగిత్యాల అభివృద్ధి ప్రదాత, జగిత్యాల జిల్లాను చేసిన ఘనత, జగిత్యాలలో మెడికల్ కాలేజ్, జగిత్యాలలో నాలుగు వేల మూడు వందల డబుల్ బెడ్రూమ్ పురుష పదజాలంతో మాట్లాడుతూ ఉన్నాడో అదే మాటలతో నీకు చెప్తా ఉన్నా, బండలతోటి కొడతాం, రాళ్లతోటి కొడతాం, నేను బట్టలు చూసి ఊడదీసి కూడా కొడతాం. కేసీఆర్ ఫ్యామిలీని కానీ కవితక్కను కానీ కూడా నువ్వు విమర్శలు చేస్తూ ఉంటే, అంటే నేను విమర్శలు వాళ్ళ మీద విమర్శ చేస్తే నేను పెద్ద స్థాయికి పోతాం అనుకుంటున్నావా? నీ స్థాయి జై సోనియమ్మ, జై సీఎం రేవంత్, అంతకు మించి ఏం లేదు. నేను మొన్న అసెంబ్లీ సమావేశాలలో కూసా ఉన్నా, మీ మండలిలో విజిటర్ గ్యాలరీ నుంచి చూసిన ప్రతి మంత్రి, మీ సీఎం గారు కూడా మా దగ్గర మేము పథకాలు ఇవ్వలేము, మా దగ్గర పైసలు లేవు. కవిత మేడం అడుగుతారు, అమ్మా మీరు చెప్పండి ఆదాయ మార్గాలు చూడండి అంటే, మరి మీ ప్రభుత్వం ఎందుకు ఉన్నది, మీ సీఎం ఎందుకున్నారు, మీరు మంత్రులు ఎందుకున్నారు?
మీరు కవితక్క మీద కానీ కేసీఆర్ ఫ్యామిలీ మీద దృష్టి పెట్టుడు కాదు. మీ ఆరు గ్యారంటీలు పబ్లిక్ ఇవ్వండి, రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ చేయండి, రైతులకు రైతు బంధు ఇవ్వండి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించండి ఆలోచించండి. కానీ ఇలా తిడితే మొత్తం కవితక్కను కేసీఆర్ ఫ్యామిలీని తిట్టుకుంటా పోతే మేము కాలం గడుపుతూ ఉంటాం. అభివృద్ధి మాకు అవసరం లేదు, ఇంకా రాష్ట్రాన్ని ఇంకా వెనుకకు తీసుకుపోతాం కానీ ముందుకు తీసుకుపోతాం అనే ఉద్దేశం వాళ్ళకు లేదు. చివరిసారిగా చెప్తా ఉన్నాం, బల్మూరి వెంకట్ నీ మీద గాడిద దొంగతనం కేసు కూడా అయింది. జమ్మికుంట పిఎస్లో నీ మీద గాడిద దొంగతనం కేసు కూడా పెట్టింది. నువ్వు ఆత్మ విమర్శ చేసుకోవాలి, ఇక్కడ చేతేసుకొని ఒక్కసారి నేను కవితక్కను విమర్శించే స్థాయి అనాదని అంటే ఇవాళ ఎమ్మెల్సీ కాగానే నువ్వు ఎవరినైనా విమర్శిస్తావా? నీకు పాడి కౌశిక్ రెడ్డి పెట్టిన భిక్ష అది. ఇవాళ నువ్వు ఎక్కినావు అంటే పాడి కౌశిక్ రెడ్డి రిజైన్ చేస్తే నీకు వచ్చింది అది. మా కౌశిక్ రెడ్డి అన్న పెట్టిన భిక్ష అది నీకు వెంకట్. నువ్వు ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్ ఉండి ఏం చేసినావు? విద్యార్థుల కోసం ఎంత కొట్లాడినావు? విద్యార్థులకు ఎన్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినావు? ఎన్ని కాలేజీలల్లో నువ్వు ఎంతమందికి విద్యార్థులకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించినావు? నీ స్వార్థ రాజకీయాలు, నీ సొంత రాజకీయాలు తప్పించి వేరే ఎజెండానే లేదు నీకు. నీ స్వార్థం కోసం విమర్శిస్తావా ఇవాళ కవితక్కను? కవితక్కను విమర్శిస్తే మాత్రం నేను తెలంగాణ ప్రజలు రోడ్ల మీద ఉరిగించుకుంటా కొడతారు. నేను వెంకట్ నేను చెప్తా ఉన్నా, నువ్వు ఒక ఊర్లో దళితుల భూములుగా ఎక్కుకున్న ఘనత చరిత్ర, నీచ చరిత్ర నీది ఇవాళ. అలా వాస్తవం కాదా చెప్పు? భూములు ఎక్కున్నాయి, ఇట్లా భూములు ఎక్కుంటావు, వాళ్ళు వస్తారు, వాళ్ళు రోడ్డు మీదకి వస్తే కూడా మధ్యలో బేరసారాలు కుదుర్చుకుంటావు, నీ మీద వీడియో పెడితే ఆ వీడియో డిలీట్ చేయించుకుంటావు. ఇవన్నీ మాకు తెలియదా? ఎందుకు ఎందుకు అని చూస్తూ ఊరుకుంటా అన్నాం మనం. అధిష్టానం ఒక్క పిలిపిస్తే బిడ్డ నువ్వు ఎక్కడ నీ మండలం కాదు నీ ఊర్లో కూడా తిరగనీయకుండా చేస్తావు. చూడండి మీడియా మిత్రులందరూ చూడండి ఒక్కసారి. నెంబర్ యాభై ఆరు కర్కల నరసయ్య మూడు ఎకరాల ముప్పై గుంటలు. ఒక్కసారి చూడండి మంచిగా. కర్కల నరసయ్య తర్వాత రిజిస్ట్రేషన్ పోతే వీళ్ళని చిత్రహింసలకు గురి చేసిర్రు, చంపేస్తాను బెదిరించిర్రు. అది వీడియో కూడా ఉన్నది నా దగ్గర, వీడియో కూడా చూపిస్తా. ఇది రెండు వేల నాలుగు నుంచి పడితే రెండు వేల పదిహేను పదహారు దాకా పహాని ఇది. అట్నే వీడియో కూడా ఉన్నది.
వాళ్ళు కావాల్సుకొని మమ్మల్ని టార్చర్. ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మూరి వెంకట దొర వల్ల. ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో. మేము పట్ట చేయము, అది చేయము, ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది. మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు, కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు, మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి.
పైసలతో డిజైన్ చేసి
రెండు ఎకరాల బంగ్లా కట్టాక అని అంటే చెయ్యం మేము, ఏం చేస్తారో చేసుకోండి అది ఇది అని అనేసి బెదిరించిండు. ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, అసలు ఏమనుకుంటుర్రు అది ఇది అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు. ఏమంటుండంటే ఆయన, మా నాన్న వెనకటమ్మి ఆ భూములన్నీ ఎవరెవరికి అమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్సింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండే. ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. ఆ దొరసాని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడి నుండి.
కేసు అయినా మంచోడే. ఈమె చేస్తా చేస్తా అని ఈమె పట్ట చేసుడు లేదు. ఇల్లు కట్టించుకుంది, పైసలు పెట్టింది. దొరలు పోయి అడిగినా ఏమైనా దొర పట్ట చేస్తానని నీకు సేపు అయినంటే, నీ కాకపోతే వాళ్ళకు చేస్తావు నర్సాయ, చేస్తావు నీకు అన్నాడు, చేసుడు లేదు. అవి కొత్త పాస్ బుక్కులు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు. ఎంఆర్ఓ ఇయ్యకమన్నాడు అని మళ్ళీ చెప్పిన దొరసాని.
నీ సొంత గ్రామంలో ఉన్న ప్రజలని మోసం చేస్తున్నాం వీడియో నేను ఇప్పుడు మీడియా మిత్రులకు చూపించడం జరిగింది. నీకు సిగ్గుంటే బల్మూరి వెంకట్, నీ సొంత విలేజ్లో నీ నిజాయితీ నిరూపించుకో. నీ సొంత గ్రామంలో నువ్వు పేదల భూములు లాక్కోవడం ఎంతవరకు సమంజసం? నువ్వు ఇట్లాంటి చర్యలు చేసుకుంటూ కవిత మేడంను విమర్శించే స్థాయి అనేది, నువ్వు భూములు లాక్కున్న దొంగవు, కవిత మేడం విమర్శించే స్థాయి అనేది. చివరిసారిగా చెప్తా ఉన్నాం మీకు బల్మూరి వెంకట్ గారు, ఇంకోసారి కవితక్కను కానీ కేసీఆర్ గారి ఫ్యామిలీని కానీ మీరు ఏ విధమైన విమర్శలు చేసినా మిమ్మల్ని తెలంగాణ ప్రజలు, జగిత్యాల జిల్లా ప్రజలు బట్టలు ఊడదీసి కొడతారని హెచ్చరిస్తా ఉన్నా. బల్మూరి వెంకట్ గారు, మీరు కవితక్కకు వెంటనే క్షమాపణ చెప్పకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. నిన్ను ఏ రోడ్ల మీద తిరగనీయం. నువ్వు ఎంత తొందర అయితే అంత తొందర కవితక్కకు క్షమాపణ చెప్పాల్సిందే బేషరతుగా. జై తెలంగాణ.
జై తెలంగాణ.